మానవ సేవ చేయడానికి ఉన్నటువంటి సంస్థ ఇండియన్ రెడ్ అధ్యక్షురాలుగా కాపు భారతి గారు, ఉపాధ్యక్షులుగా డాక్టర్ లక్ష్మణ్ ప్రసాద్ గారు పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ అనేక సా- జరిగింది. ఇప్పటికే చాలామంది రెడ్ క్రాస్ సంస్థలో సభ్యులుగా కూడా జాయిన్ కావడం జరిగింది. ఎవరైనా రెడ్ క్రాస్ తోటి అసోసియేట్ కాలేదు అంటే దయచేసి మీరందరూ కూడా.
హలో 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 నగర కలెక్టర్ గారైనటువంటి కలెక్టర్ గారికి స్వాగతపూర్వకంగా స్వాగతం పలుకుతూ సేవ చేసే తత్వంతో ఈ రోజు రెడ్ క్రాస్ సొసైటీ అలాగే I bank donation మీద మన కలెక్టర్ గారు మన కోసం రావడం అనేది నిజంగా చాలా ఆనందకరం. ఈ రోజు కలెక్టర్ గారి యొక్క అద్భుత
Last time కొద్దిగా furnishing was pending. But we need to make it. You are going to collect and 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 we have to send somewhere. Where will you send?
Yeah, L V Prasad Institute, sir. And also, Yeah, we can store, sir.
So can we store here? That is what What do you need for that?
One refrigerator is enough, sir. At four degrees.
ఏం పేర్లు వస్తాయి? ఫోటోలు వస్తాయి గ్రూప్లో. సార్ కొద్ది బ్యాక్ సార్.
నా నా.
ఫ్రేమ్ రాదు సార్.
అలాగే మన జీజీహెచ్ వారు, జిల్లా కలెక్టర్ మరియు ప్రెసిడెంట్ గారు మన I bank association of India నుంచి రెడ్ క్రాస్ వారికి అందజేసిన సర్టిఫికేట్ని జగన్మోహన్ గారి చేతుల మీదుగా రెడ్ క్రాస్ని అందించడం జరుగుతుంది.
ఇది నిరంతరమైన కార్యక్రమం. యువకులు, ప్రజలు, పీపుల్ పార్టీ.
ఎప్పుడు వెన్నంటి ప్రోత్సహిస్తున్న జిల్లా కలెక్టర్ గారికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ సంస్థ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు చాలా బిజీ ఉన్నప్పటికీ కలెక్టర్ గారు.
Okay sir.
Indian Red Cross Society Anantapuram చాప్టర్లో మనకున్న మౌలిక సదుపాయాల్లో ఇంకొక మౌలిక సదుపాయాల్ని యాడ్ చేయడం జరిగింది. I retrieval centre అంటే ఎవరెవరు ఐని ప్లెడ్జ్ చేసి ఉంటారు, అంటే నేను చనిపోయిన తర్వాత ఐలో ఉన్నటువంటి కార్నియా అనే ఒక భాగం ఏముంది, దాని ద్వారా దృష్టి అనేది మనకేం కనపడుతుంది, దాన్ని డొనేట్ చేసిన వెంటనే అంటే చనిపోయిన తర్వాత ఆరు గంటల లోపల దాన్ని మనము రిట్రీవ్ చేసుకోవాలి. అలాగే డెబ్బై రెండు గంటల లోపల దాన్ని ఎవరికి అవసరం ఉంది వాళ్ళకి చేర్చాలి. సో ఈ ఒక ప్రక్రియలో ఈ సమయం అనేది మనకు చాలా కీలకంగా ఉంటుంది కాబట్టి ఈ రిట్రీవల్ సెంటర్ అనేది మరీ చాలా ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే జిల్లా స్థాయిలోనే ఈ ఒక రిట్రీవల్ సెంటర్ని మనం ఇప్పుడు ఏర్పాటు చేయగలిగాం. ఇక్కడ కావాల్సినటువంటి పరికరాలు, simple counselling and registers, refrigeration మరియు దానికి కావాల్సినటువంటి పరికరాలు అండ్ ఫుల్ సెటప్, ఇవన్నీ కూడా ఈరోజు డాక్టర్ కుళ్ళయ్యప్ప గారి పేరు మీద వచ్చింది. అంటే ఆయన కొడుకు గారు డాక్టర్ గారు ఇది డొనేషన్ చేయటం జరిగింది. సో వాళ్ళకి నేను కృతజ్ఞత తెలియజేస్తూ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ బృందం, భారతి గారు మరియు అన్ని బృందం వాళ్ళ సభ్యులందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాబోయే రోజుల్లో దీన్ని I processing centre కూడా, అంటే ఇంకా మనకు కావాల్సినటువంటి పరికరాలు లమైనార్ ఫ్లో ఉండొచ్చు, అలాగే మైనస్ ఫోర్ డిగ్రీస్ సెల్సియస్ దాకా కావాల్సినటువంటి రెఫ్రిజిరేషన్, ఈ రెండు కూడా చేస్తూ ఫుల్ ఫ్లెడ్జ్డ్ సెంటర్గా చేస్తే రాయలసీమలో ఈ భాగంలో అంటే వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలి లేదా బెంగళూరుకి వెళ్ళాలి, కర్నూలులో కూడా కొన్ని సౌకర్యాలు ఉన్నాయి, తిరుపతిలో ఉంది. సో అంత దూరం వెళ్లకుండా మనం ఇక్కడ ఈ ఏర్పాటు చేయగలుగుతాం. దీంతో ఆర్గన్ డొనేషన్ చేయాల్సినటువంటి వాళ్ళు అంటే ఆయన్ని ప్లెడ్జ్ చేసే వాళ్ళు కూడా పెంచే కార్యక్రమం నెక్స్ట్ చేయబోతున్నాము. ఇవన్నీ కార్యక్రమంతో సో ఇప్పటికే Anantapuram Indian Red Cross Society ఈ సంవత్సరం హయ్యెస్ట్ మెంబర్షిప్ కూడా తీసుకోవడం, అలాగే ఎక్కువ సిఎస్ఆర్ కూడా మొబిలైజ్ చేయడం, ఇందులో చాలా ముందు ఉంటూ ఆంధ్రప్రదేశ్లో నంబర్ వన్ స్థానంలో ఉన్నది ఉన్నామని చెప్పడం కూడా నాకు చాలా గర్వంగా ఉంది. ఈ నేపథ్యంలో పనిచేసినటువంటి Indian Red Cross Society Anantapuram chapter అన్ని ఆఫీస్ బేరర్స్, సభ్యులు, వాలంటీర్స్, పాత్రికేయులు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.